ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు పౌర్ణమి ఉదయం పదకొండు ముప్పై నిమిషాలకు నువ్వు కలలో కూడా ఊహించినది జరుగుతుంది. నీ ముందు ఉన్న పౌర్ణమి చంద్రుని తాకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారటి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నువ్వు వింటున్నటువంటి మాటలు నిజమే, నేను అంటున్నది నిజమే. నీ బాబా నీ కష్టానికి అంతిమంగా తీర్పు ఇవ్వబోతున్నాడు బిడ్డా. ఇక మీ సమస్యలకు, మీ బాధలకు ఉపశమనాన్ని కలిగించబోతున్నాడు. నీ చెయ్యి విడిచిపెట్టానని నన్ను నిందిస్తున్నావా? నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టలేదు బిడ్డా. నేనెప్పుడు కూడా నీతోనే ఉంటున్నాను, నీ వెనకే తిరుగుతూ ఉంటున్నాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతో ఎన్నో ప్రయత్నాలు నేను చేస్తున్నాను. మరి అంతగా నాతో ఉంటే మరి మాకెందుకు బాధలు బాబాని అడుగుతున్నావేమో బిడ్డా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించాల్సిన కర్మలన్నీ వెళ్ళిపోతాయా? అది ఎవరు చెప్పారు బిడ్డా? నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, అంటే నీ సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావడానికి నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకో తెలుసా బిడ్డా? అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది ఈ సాయి మాత్రమే. అయితే నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుంచి నిన్ను విముక్తి చేయలేదేమో, నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదేమో అని నువ్వు బాధపడుతూ ఉంటున్నావు బిడ్డా. అది ఎంతవరకు నిజమో నువ్వే ఆలోచించుకో. ఇంత కష్టంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు కూడా ధైర్యంగా నిలబడి ఉన్నావంటే ఏదో ఒక విధంగా ఒక అదృశ్య శక్తి అనేది నీకు సహాయంగా ఉంది కాబట్టే బిడ్డా. అది నీ సాయి. ఒక్కసారి ఆలోచించుకో. మరి అలాంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నేను కనుక నీ కర్మలన్నీ ఇప్పుడే నీ నుంచి తీసివేస్తే నువ్వు మరలా మరలా నువ్వు అనుభవించవలసి వస్తుంది. కానీ నేను అనుకుంటుంది ఏంటో తెలుసా బిడ్డా?
ఇన్ని రోజులు నువ్వు ఎన్నో కర్మలు అనుభవించావు. ఇంకొన్ని రోజుల్లో నీకున్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయి వాటి స్థానంలో మంచి రోజులు ప్రవేశిస్తాయి బిడ్డ. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నువ్వు జీవితమంతా కూడా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను. మరి నాకు కూడా నా బిడ్డ సంతోషంగా ఉండాలని ఆశగా ఉంటుంది కదా. ఇక ఈ జీవితమంతా కూడా అలాగే సుఖ సంతోషాలుగా ఉంటావు బిడ్డ. ఇకపై ఏ రోజు కూడా ఇటువంటి కర్మలు ఉంటాయి కదా, ఆ చెడు కర్మలన్నీ కూడా ముగిసేటటువంటి సమయం రాబోతుంది. కేవలం అతి త్వరలోనే చెడు కర్మలన్నీ కూడా పూర్తయిపోయి నీ భవిష్యత్ అంతా కూడా ఏ విధంగా అయితే కళ్ళకంటావో అవన్నీ కూడా బంగారమయం చేసుకోబోతున్నావు బిడ్డ. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కాబట్టి శాంతంగా ఉండు. నువ్వు ఎప్పుడైతే నేను చెప్పిన వెంటనే పౌర్ణమి చంద్రుని తాకావో ఆ రోజు నుంచే నీ జీవితంలో పౌర్ణమి గడియలు మొదలయ్యాయి బిడ్డ. అంటే మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఇక నుంచి నీకన్నీ కూడా మంచి రోజులే. ఓర్పుగా ఉండు. కానీ నువ్వనుకున్నట్లయితే సమస్తం కూడా జరుగుతుంది. జరిపించేలా ఈ సాయి బాధ్యత తీసుకుంటాడు. నీకంతా మంచే చేస్తానని మాట ఇస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా జీవించాలని ఈ సాయి ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉంటాడు బిడ్డా. ఇక నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. అదేమిటంటే నువ్వు నీ గతం గురించి ఆలోచిస్తూ నువ్వు నీ గతంలో ఏదైతే కోల్పోయావో, అంటే కొన్ని నష్టాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, కొన్ని కోల్పోయినవి కావచ్చు, వీటన్నిటి గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఎందుకంటే వాటి ప్రభావం నీకు ఎక్కువగా ఉంటుంది. గత జీవితం అంతా కూడా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూనే వచ్చావు కాబట్టి అటువంటి గతాన్ని పదే పదే తెలుసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదని తెలుసుకో బిడ్డా. ఎప్పుడు కూడా తలుచుకుంటూ నిరాశలోనే కృంగిపోతూ ఆ గతం నుంచి బయటకు రాలేకపోతున్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, గడిచిపోయినటువంటి గతాన్ని ఎప్పుడు కూడా మన ఆలోచనలోకి రానివ్వద్దు. భవిష్యత్ అంతా కూడా బంగారమయం చేసుకోవడానికి ఆలోచనలు చేయి బిడ్డా. అనుభవించినటువంటి బాధలు, కష్టాలు, సుఖ సంతోషాలు అనుభవించడానికి మంచి మంచి ప్రణాళికలు వేసుకో. నువ్వు ప్రస్తుతం జీవిస్తూ ఉన్నటువంటి సమయం అంతా కూడా నీ భవిష్యత్ కోసం నీ ఆలోచనలు చేస్తూ ఉండు బిడ్డా. నీ భవిష్యత్ కోసం కష్టపడు. గతం నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి తప్ప గతాన్ని తలుచుకొని అప్పుడు అలా చేసి ఉంటే బాగుండేది కదా అనుకుంటూ నిరాశ చెందవద్దు బిడ్డా. వాటి వలన సమయమంతా కూడా వ్యర్థం అవడం తప్ప నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. మీ వర్తమాన కాలం, నీ భవిష్యత్ కాలం ఎలా ఉండాలనేది నువ్వే చూసుకో. నీ భవిష్యత్ అంతా కూడా బంగారు బాట వేసేందుకు అవకాశం మీ baba నీకు కల్పిస్తాడు. ఒక గొప్ప అవకాశం నీ ముందుకు వస్తుంది బిడ్డా. ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవడానికి నువ్వు సరైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. జరిగిపోయిన దాని గురించి గుణపాఠం నేర్చుకుని ఇప్పుడు జరగవలసిన దానికి బీజం వెయ్యు. వేసినటువంటి ఆ బీజం మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంత గొప్ప నీడనిస్తుందో నేను చెప్పేదంతా కూడా నీ మంచి కోసమే చెప్పాను బిడ్డా.
ఎందుకు చెప్పాను అని ఆలోచించి జాగ్రత్తగా ప్రవర్తించు. నువ్వు ఏదైనా చెయ్యాలి అని సంకల్పించినప్పుడు నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది. ఇలా చెప్పడం అనేది సమంజసం కూడా కాదు. నువ్వు అనవసరంగా సమయమంతా కూడా వృధా చేసుకుంటూ ఖాళీగా ఉంటూ ఏవేవో గడిచిపోయినటువంటి ఆలోచనలు మాత్రం చెయ్యొద్దు బిడ్డా. మీ భవిష్యత్తుకు నేను భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా స్థిరమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. మరొకసారి చెప్తున్నాను, అందుకోసం నువ్వు ఈ రోజు నుంచి శ్రమించడం మొదలు పెట్టాలి. ఇది చిన్న పని కాదు, పెద్ద పని కాదు. కష్టపడ్డానికి, గౌరవంగా జీవించడానికి ఏదైతే నీకు అవకాశం ఉందో ఆ పని చేసుకుని గౌరవంగా బ్రతుకు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయి. కల్మషమే లేనటువంటి నీ మనస్తత్వం అంటే నాకు ఎంతో ఇష్టం బిడ్డా. అలాంటి నీకు అన్యాయం జరుగుతూ ఉంటే ఈ సాయిని నేను చూస్తూ ఉంటానా? అన్నింటికన్నా నువ్వు ఏది కోరుకున్నా కూడా, నీ మనసుకు ఏది అనిపించినా సరే అది ఉన్నట్లుగా ఈ సాయికి చెప్తావు. అంతగా నమ్మినటువంటి నీకు అంతా మంచేలా జరిగేలా చేస్తాను బిడ్డా. నీ వంతుగా నీ ప్రయత్నాన్ని నువ్వు చేసి చూడు. గెలిస్తే తప్పకుండా మంచి విజయం వస్తుంది. ఓడితే ఒక గొప్ప అనుభవం వస్తుంది. ఇప్పటికే ఎన్నోసార్లు ఓడిపోయి నేను అనుభవాన్ని నేర్చుకున్నాను. ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా లోతుగా తొలగిపోతాయి. తప్పకుండా నీకు విజయ దేవత నిన్ను వరిస్తుంది బిడ్డా. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తకుండా పనిచేస్తూ పో. అప్పుడు తప్పకుండా నీకు ఫలితం పరిగెత్తుకుంటూ వస్తుంది. మరొక విషయాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా విను బిడ్డా. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలన్నీ కూడా తొలగడానికి అవసరమైనటువంటి ధనాన్ని నువ్వు చేస్తున్నటువంటి పనిలో సంపాదించడానికి తప్పకుండా నీకు వీలు కల్పిస్తాను. మరి నువ్వు నాకు మాటిచ్చినట్లుగా అందులో కొద్ది భాగం పేదవారికి సహాయార్థకంగా ఉపయోగిస్తావు కదా. నేను నిన్ను నమ్ముతున్నాను. నువ్వు కూడా నా నమ్మకాన్ని ఒమ్ము చేయవని అనుకుంటున్నాను బిడ్డా. నీపై నాకు నమ్మకముందులే, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే పౌర్ణమి చంద్రుని తాకిన వారందరికీ కూడా మంచి సందేశాన్ని అయితే ఇచ్చారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.